హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇండియాలో ఒకప్పుడు బడ్జెట్లో మోస్ట్ లవ్డ్ సిరీస్ అండ్ నాలాంటి ఫోన్ ఎంతూసియాస్ట్ అందరూ కూడా బడ్జెట్లో ఇది తోపురా అని చెప్పుకునే రెడ్మీ నోట్ సిరీస్లో నెక్స్ట్ మోడల్స్ అయితే లాంచ్ చేశారు. అవే redmi note fourteen series. మొత్తం మూడు ఫోన్స్ లాంచ్ చేశారు, Redmi Note fourteen, Note fourteen Pro, Note fourteen Pro Plus. అయితే నాకు తెలిసినంత వరకు రెడ్మీ నోట్ సిరీస్లో the most popular series వచ్చేసరికి రెడ్మీ నోట్ ఫైవ్ ప్రో, ఆ తర్వాత Redmi Note seven Pro. Redmi Note seven Pro, Note five Pro అయితే అల్టిమేట్ డివైజెస్ అప్పట్లో. అండ్ దాని తర్వాత రెడ్మీ నోట్ నైన్ ప్రో వరకు కూడా కొంచెం మంచిగానే తీసుకుని వచ్చారు. Note ten Pro, Note eleven Pro, Note twelve Pro, Note thirteen Pro అయితే నాకు తెలిసి డిజాస్టర్. సో ఈసారి redmi note fourteen series కూడా నో డిఫరెన్స్ అని చెప్పుకోవచ్చు. నాకైతే redmi note fourteen series అంతగా నచ్చలేదు. మనం నార్మల్ గా Redmi budget Note series phones నుంచి ఎక్స్పెక్ట్ చేసే అంత క్యాలిబర్ లో ఫోన్స్ రాలేదని అనిపించింది. కొంచెం బడ్జెట్ లో base models Redmi Note fourteen, Note fourteen Pro అయితే బాగానే అనిపించింది, కానీ ప్రో ప్లస్ అయితే మాత్రం నాకు అంతగా నచ్చలేదు. సో ఈ రోజు వీడియోలో వీటన్ని గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్తాను. ఏ స్పెసిఫికేషన్స్ తోటి వస్తుంది, ఏ ఏ ప్రైసింగ్ లో వస్తుంది, అసలు ఓవరాల్ ఈ ఫోన్ వాల్యూ ఫర్ మనీయా కాదా, ఆ ప్రైజెస్ కి కొనొచ్చా లేదంటే వీటికంటే బెటర్ డివైజెస్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. First base model Redmi Note fourteen గురించి మాట్లాడుకున్నాం అంటే ఇది మీకు అండర్ ట్వంటీ కే సెగ్మెంట్ లో వస్తుంది. బిల్డ్ అండ్ డిజైన్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా ప్లాస్టిక్ బాడీ అనమాట. ప్లాస్టిక్ ఫ్రేమ్ తోటి వస్తుంది అండ్ ప్లాస్టిక్ బ్యాక్ తోటి వస్తుంది. మొత్తం మూడు కలర్స్ ఉంటాయి, black colour, mystic white and phantom purple. Processor వచ్చేసరికి MediaTek Dimensity seven zero two five processor తోటి వస్తుంది. ఇది the most powerful processor అయితే ఏం కాదు ఆ ప్రైస్ కి. సో ఇరవై వేల రూపాయలు లో బడ్జెట్ లో ఇంకా దీనికంటే బెటర్ ప్రాసెసర్ చాలా ఉంటాయి. ఈ ప్రాసెసర్ మీకు డైలీ డే టు డే టాస్క్లు రన్ చేయడానికి ఓకే, కానీ హెవీ టాస్క్లు రన్ చేయడానికి అయితే అంత పనికిరాదు. డిస్ప్లే వచ్చేసరికి six point six seven inch flat AMOLED display తోటి వస్తుంది. ఫుల్ హెచ్డీ ప్లస్ రెజల్యూషన్ తోటి వస్తుంది. One twenty Hertz refresh support చేస్తుంది. డిస్ప్లే మీద ప్రొటెక్షన్ వచ్చేసరికి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ఫైవ్ ని యూస్ చేశారు. కెమెరా వచ్చేసరికి back side primary camera fifty megapixel camera ఉంటుంది. ఇది Sony L Y T six hundred sensor. Secondary camera eight megapixel ultra wide camera ఉంటుంది. Third camera two megapixel macro camera ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి ట్వంటీ మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. ఈ ఫోన్ లో both front and rear cameras రెండింటిని యూస్ చేసి just ten eighty P thirty F P S వరకు మాత్రం వీడియో రికార్డ్ చేయొచ్చు. కనీసం రేర్ కెమెరాని యూస్ చేసి కూడా ఫోర్ కే వీడియో రికార్డ్ చేయలేరు. ఇరవై వేల రూపాయల బడ్జెట్ లో వస్తుంది. బ్యాక్ కెమెరాకి ఫోర్ కే సపోర్ట్ లేదు, గుర్తుపెట్టుకోండి. బ్యాటరీ వచ్చేసరికి five thousand one ten m A h battery తోటి వస్తుంది. Forty five watt fast charging support చేస్తుంది. ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ చూసుకున్నాం అంటే security purpose in display finger print scanner తోటి వస్తుంది. ఐఆర్ బ్లాస్టర్ ఉంటుంది. బడ్జెట్ ఫోన్ కాబట్టి ఎన్ఎఫ్సి సపోర్ట్ ఉండదు. Three point five mm headphone jack ఉంటుంది. స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. డాల్బీ అట్మాస్ కి సపోర్ట్ చేస్తుంది. హై రెస్ ఆడియో సర్టిఫికేషన్ ఉంటుంది. అప్డేట్స్ వచ్చేసరికి two plus four years updates వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. టూ ప్లస్ ఫోర్ అంటే టూ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్ ఇస్తారు, ఫోర్ ఇయర్స్ వీళ్ళ కస్టమ్ యూఐ అప్గ్రేడ్స్ ఇస్తారు, అంటే షామీ హైపర్ ఓఎస్ అప్గ్రేడ్స్ ఇస్తారు. టూ ఇయర్స్ అంటే ఇది మీకు out of the box Android fourteen తోటి వస్తుంది. సో ఫోర్టీన్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీన్ రన్నింగ్ లో ఉంది. సిక్స్టీన్ కూడా ఓపెన్ బీటా రెడీ చేశారు. సిక్స్టీన్ కూడా మనకి రాబోయే రెండు మూడు నెలలు నాలుగైదు నెలల్లో బయటకు వచ్చేసింది. ఈ ఫోన్ లో కూడా మీకు మాక్సిమం ఆండ్రాయిడ్ సిక్స్టీన్ వరకు మాత్రం అప్డేట్స్ వస్తాయి. ఆండ్రాయిడ్ సిక్స్టీన్ పైన ఇంకా మీకు అప్డేట్స్ రావు. ప్రైజెస్ చూసుకున్నాం అంటే base model six plus one twenty eight G B తోటి వస్తుంది. ఎయిటీన్ ట్రిపుల్ నైన్ ప్రైస్ పెట్టారు, అంటే నైన్టీన్ థౌసండ్ కి వస్తుంది. Eight plus one twenty eight G B వచ్చేసరికి నైన్టీన్ ట్రిపుల్ నైన్ అంటే twenty thousand. Eight plus two fifty six G B వచ్చేసరికి ట్వంటీ టూ థౌసండ్ పెట్టారు. కార్డ్ ఆఫర్స్ తో కలుపుకొని ఇది మీకు ఫస్ట్ సెల్ లో I C I C I bank credit card use చేస్తే వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. వెయ్యి రూపాయలు డిస్కౌంట్ తో కలుపుకొని బేస్ మోడల్ మీకు పద్దెనిమిది వేల రూపాయలకి వస్తుంది. పద్దెనిమిది వేల రూపాయలు Six G B RAM model, four K video supporting లేదు. అండ్ ప్రాసెసర్ చూసుకుంటే the most powerful processor అంటే the most powerful processor కూడా కాదు. సో నన్ను అడిగితే దీని కరెక్ట్ ప్రైస్ పదిహేను లేదా పదహారు వేల రూపాయలు. ఫోన్ ఓవరాల్ గా చూడడానికి బాగానే ఉన్నా కానీ అంత పీక్ లెవెల్లో మీకు మైనస్ పాయింట్లు ఏమీ కనిపించకపోయినా కానీ పద్దెనిమిది వేల రూపాయలు ఇది అక్కడ వాల్యూ ఫర్ మనీ ఫోన్ కాదు. ఫోన్ అంతా బాగానే ఉంది, కాకపోతే ప్రైస్ ఎక్కువైంది. అదే ప్రైస్ లో పద్దెనిమిది వేల రూపాయలకి వీళ్ళ సబ్ బ్రాండ్ పోకో నుంచి last generation Poco X six వస్తుంది. పోకో ఎక్స్ సిక్స్ ఆ ప్రైస్ లో దీంతో కంపేర్ చేసుకుంటే చాలా బెటర్ మొబైల్, చాలా బెటర్ ప్రాసెసర్ తోటి వస్తుంది. Snapdragon seven S Gen two processor తోటి వస్తుంది. డిస్ప్లే అక్కడ one point five K display ఉంటుంది. దీంతో కంపేర్ చేస్తే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎయిటీన్ థౌసండ్ ప్రైస్ సెగ్మెంట్ లో పోకో ఎక్స్ సిక్స్ లోనే బెటర్ ఉంటాయి. నన్ను అడిగితే దీన్ని తీసుకునే కంటే ఆ ప్రైస్ లో ఆ పోకో ఎక్స్ సిక్స్ తీసుకోవడం బెటర్. అండ్ ఇక redmi note fourteen pro గురించి మాట్లాడుకుంటే దీనిలో ప్రాసెసర్ వచ్చేసి Dimensity seven three double zero ultra processor ఉంటుంది. ఈ అల్ట్రా అని వీళ్ళు ట్యాగ్ లైన్ ఎందుకు యాడ్ చేశారంటే కొద్దిగా ప్రాసెసర్ ని వీళ్ళు ఆప్టిమైజ్ చేసుకున్నారు, క్లాక్ స్పీడ్ అవి ఇవి పెంచేసి కొద్దిగా ప్రాసెసర్ ని వీళ్ళకి తగ్గట్టు కొద్దిగా ట్వీట్ చేసుకున్నారు. బిల్డ్ చూసామంటే బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లాస్టిక్ బిల్డ్ ఉంటుంది, సైడ్ ఫ్రేమ్స్ కూడా ప్లాస్టిక్ ఉంటుంది. ఫ్రంట్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ మాత్రం Corning Gorilla Glass Victus two ని యూజ్ చేశారు. మొత్తం ఇది మీకు మూడు కలర్స్ లో వస్తుంది, Titan black and Spectra blue. ఈ స్పెక్ట్రా బ్లూ అని పేరైతే పెట్టారు కానీ చూడడానికి ఇది గ్రీన్ కలర్ లాగా ఉంది. ఈ రెండు కలర్స్ వచ్చేసరికి ప్లాస్టిక్ బ్యాక్ తోటి వస్తాయి. అండ్ ఇంకొక కలర్ ఫ్యాంటమ్ పర్పుల్ అని ఉంటుంది, ఇది మాత్రం లెదర్ బ్యాక్ తోటి వస్తుంది. డిస్ప్లే వచ్చేసరికి six point six seven inch three D curved AMOLED display తోటి వస్తుంది, కర్వ్డ్ డిస్ప్లే తోటి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. డిస్ప్లే రెజల్యూషన్ వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ కే ఉంటుంది, one twenty Hertz refresh support చేస్తుంది. డిస్ప్లే మీకు డాల్బీ విజన్ సపోర్ట్ చేస్తుంది, హెచ్డిఆర్ టెన్ ప్లస్ సర్టిఫికేషన్ ఉంటుంది. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ ఆల్రెడీ చెప్పాను, కార్నింగ్ గొరిల్లా గ్లాస్ విక్టస్ టూ తోటి వస్తుంది. కెమెరాస్ వచ్చేసరికి back side primary camera fifty megapixel camera తోటి వస్తుంది. ఇది Sony light fusion eight hundred sensor. Secondary camera eight megapixel ultra wide camera ఉంటుంది. Third camera two megapixel macro camera ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి ట్వంటీ మెగాపిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. బ్యాక్ కెమెరా యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరా అయితే మాత్రం టెన్ ఎయిటీ పీ సపోర్ట్ మాత్రమే ఉంది. Battery five thousand five hundred m A h battery తోటి వస్తుంది. Forty five watt fast charging support మాత్రమే చేస్తుంది. ఇక అదర్ ఎక్స్ట్రా ఫీచర్స్ చూసామంటే ఐఆర్ బ్లాస్టర్ తోటి వస్తుంది. ఎన్ఎఫ్సి దీంట్లో కూడా ఉండదు. In display finger print scanner తోటి వస్తుంది. Three point five mm headphone jack ఉండదు. అండ్ ఎస్డి కార్డ్ స్లాట్ కూడా ఉండదు. Only dual nano SIM support తో మాత్రమే వస్తుంది. స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేస్తుంది. అప్డేట్స్ వచ్చేసరికి three plus four years provide చేస్తున్నారు. త్రీ ప్లస్ ఫోర్ ఇయర్స్ మంచి విషయం అని మీరు అనుకున్నా కానీ అవుట్ ఆఫ్ the box ఇది మీకు ఆండ్రాయిడ్ ఫోర్టీన్ తోటి వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ మనకి ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ నడుస్తుంది. సో దాంతో కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీన్ అప్డేట్ వచ్చిన తర్వాత అయితే ఇంకా రెండు సంవత్సరాలే, అంటే ఆండ్రాయిడ్ సెవెంటీన్ వరకు మీకు అప్డేట్స్ వస్తాయి. కొంచెం out of the box Android fifteen నుంచి ఇచ్చుంటే చాలా బాగుండేది. అండ్ ఇక దీని ప్రైస్ చూసామంటే base model eight plus one twenty eight G B నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్ పెట్టారు, అంటే ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టారు. Top end model eight plus two fifty six G B storage తోటి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఏడు వేల రూపాయలు పెట్టారు. దీని మీద కూడా ఫస్ట్ సేల్ లో I C I C I bank credit card choose చేస్తే వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. వెయ్యి రూపాయలు డిస్కౌంట్ తో కలుపుకొని బేస్ మోడల్ మీకు ఇరవై నాలుగు వేల రూపాయలకి వస్తుంది. టాప్ ఎండ్ మోడల్ ఇరవై ఆరు వేల రూపాయలకి వస్తుంది. ఇరవై నాలుగు వేల రూపాయలకి దీనిలో ఇంకా మైనస్ పాయింట్స్ చూసామంటే obviously processor seven three double జీరోకి అల్ట్రా అని తగిలిచ్చారు. బట్ అదే seven three double zero ultra processor లేదా అదే seven three double zero energy processor రియల్మీలో రియల్మీ నార్జో సెవెంటీ టర్బోలో పదహారు వేల రూపాయలకి పదిహేను వేల రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. సో ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో రావాల్సిన ప్రాసెసర్ కాదు, ఇరవై ఐదు వేల రూపాయల్లో దీనికంటే better processor Snapdragon seven plus gen three అని, స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీ అని చాలా చాలా మంచి ప్రాసెసర్స్ వస్తాయి. సో ప్రాసెసర్ వైజ్ గా అయితే మాత్రం నాకు అంతే నచ్చలేదు. సరే ప్రాసెసర్లు ఇప్పుడు అన్ని బ్రాండ్స్ కాంప్రమైజ్ చేస్తున్నాయిలే, మిగతా డిపార్ట్మెంట్స్ లో చూసుకుందాం అంటే Battery five thousand five hundred m A h battery ఇచ్చారు, బాగానే ఉంది. బట్ ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ పాయింట్లో just forty five watt fast charging మాత్రమే ఇచ్చారు. వీళ్ళ లాస్ట్ జనరేషన్లో రెడ్మీ నోట్ థర్టీన్ ప్రోలోనే సిక్స్టీ సెవెన్ what ఇచ్చారు. సో ఇప్పుడు ఫార్టీ ఫైవ్ what ఇవ్వడం అనేది నాకు అంతగా నచ్చలేదు. అండ్ ఈ ఫోన్లో కూడా ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ పాయింట్లో ఒక్క సెగ్మెంట్లో కూడా దీనిలో కుమ్మేశారు, దీనిలో పీకేశారు అని చెప్పి నాకేం అనిపించలేదు. జస్ట్ ఏదో ప్లెయిన్ గా తీసుకొని వచ్చారు. ప్రాసెసర్ డిపార్ట్మెంట్ అయితే మాత్రం చాలా కాంప్రమైజ్ చేశారు. వీళ్ళు తలుచుకుంటే అదే ప్రైస్ లో Snapdragon seven gen three ఇచ్చి ఉండొచ్చు. సెవెన్ జెన్ త్రీ ఇచ్చి ఉంటే మాత్రం ఆ ప్రైస్ లో ఖచ్చితంగా కన్సిడర్ చేయమనేవాడిని. బట్ ఇప్పుడు Dimensity seven three double zero ultra processor తోటి ఆ ప్రైస్ లో నేను దీన్ని కన్సిడర్ చేయమని చెప్పను. దీనిలో మిగతా స్పెక్స్ కూడా అంత గొప్పగా వెళ్ళవు. అదే ప్రైస్ లో దీనికంటే బెటర్ ఫోన్స్ చాలా వస్తాయి. మోటో హెచ్ ఫిఫ్టీ ఫ్యూజన్ ఆ ప్రైస్ లో దీనికంటే చాలా better. And iQOO Z nine S pro ఆ ప్రైస్ లో దీనికంటే చాలా బెటర్. స్టిల్ మోటోలు ఐకూలు నాకొద్దు, నాకు రెడ్మీ నుంచే ఫోన్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవచ్చు. బట్ ఈ ఫోన్ కి ఆ ప్రైస్ లో అవుట్ ఆఫ్ టెన్ ఒక రేటింగ్ ఇవ్వాలంటే సిక్స్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. సో ఆ రేటింగ్ స్కోర్ ని బేస్ చేసుకొని మీరు ఈ ఫోన్ కొనాలా లేదా డిసైడ్ అవ్వండి. నేనైతే మాత్రం రికమెండ్ చేయను.
అండ్ ఇక ఈ రెడ్మీ నోట్ సిరీస్లోనే రాడ్ ఫోన్ గురించి మాట్లాడుకున్నాం అంటే Redmi Note fourteen Pro Plus.
దీనిలో మీకు display same Redmi Note thirteen ప్రోలో ఎలాంటి డిస్ప్లే ఉంటుందో దీనిలో కూడా సేమ్ అదే డిస్ప్లే ఉంటుంది. ఎక్స్ట్రా ఫీచర్స్ ఆండ్రాయిడ్ అప్డేట్స్ కూడా సేమ్ ఉంటాయి. లైక్ ఐఆర్ బ్లాస్ట్ కానీ, ఇన్ డిస్ప్లే ఫింగర్ స్కానర్ కానీ రెడ్మీ నోట్ ఫోర్టీన్ ప్రో లాగే సేమ్ దీనిలో కూడా ఉంటాయి. అండ్ ఇందాక రెడ్మీ నోట్ ఫోర్టీన్ ప్రోలో చెప్పడం మర్చిపోయా, Redmi Note fourteen Pro and Redmi Note fourteen Pro Plus రెండు కూడా ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ తోటి వస్తున్నాయి. అండ్ బిల్డ్ వచ్చేసరికి రెడ్మీ నోట్ ఫోర్టీన్ ప్రో తోటి కంపేర్ చేస్తే కొద్దిగా మారుతుంది. రెడ్మీ నోట్ ఫోర్టీన్ ప్రో మీకు కంప్లీట్ ప్లాస్టిక్ ప్యానల్ తోటి వస్తుంది. ప్రో ప్లస్ లో మాత్రం మీకు బ్యాక్ సైడ్ గ్లాస్ వాడారు. బ్యాక్ సైడ్ మీకు Corning Gorilla Glass seven nine use చేశారు. అండ్ ప్రాసెసర్ వచ్చేసరికి Snapdragon seven S Gen three processor తోటి వస్తుంది. ఈ Snapdragon seven S Gen three కూడా ఆ ప్రైస్ లో అంత పవర్ఫుల్ ప్రాసెసర్ అయితే ఏం కాదు. దీనికంటే బెటర్ ప్రాసెస్ ఆ ప్రైస్ లో మనకి ముప్పై వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో Snapdragon seven plus Gen త్రీలో వస్తున్నాయి. So seven S Gen three seven plus Gen three తోటి కంపేర్ చేసుకుంటే చాలా తేడా ఉంటుంది. సెవెన్ ఎస్ జెన్ త్రీ ఆ ప్రైస్ లో అయితే ఖచ్చితంగా ప్రాసెసర్ పరంగా జస్టిస్ చేయదు. అండ్ కెమెరా వచ్చేసరికి primary camera Redmi Note fourteen Pro లాగే సేమ్ కెమెరా ఉంటుంది. Fifty megapixel Sony Light Fusion eight hundred sensor ఉంటుంది. And secondary camera telephoto camera add అవుతుంది. ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో కెమెరా తోటి వస్తుంది. దీన్ని యూస్ చేసి మీరు టూ పాయింట్ ఫైవ్ ఎక్స్ లో టెలిఫోటో షాట్స్ తీయొచ్చు. And different different focal lens లో పోర్ట్రేట్ షాట్స్ కూడా తీసుకోవచ్చు. థర్డ్ కెమెరా మాత్రం సేమ్ అదే eight megapixel ultra wide camera ఉంటుంది. Front camera twenty megapixel camera. Front camera use చేసి దీనిలో కూడా టెన్ ఎయిటీ పీ వరకు మాత్రమే వీడియో రికార్డ్ చేయొచ్చు. Back side primary camera use చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. Battery six thousand two hundred m A h battery తోటి వస్తుంది. Ninety watt fast charging support చేస్తుంది. ఇది మీకు eight plus one twenty eight G B ముప్పై ఒక్క వేల రూపాయలు పెట్టారు. Eight plus two fifty six G B ముప్పై మూడు వేల రూపాయలు పెట్టారు. Twelve plus five twelve G B వచ్చేసరికి ముప్పై ఆరు వేల రూపాయలు పెట్టారు. ఫస్ట్ సేల్ లో ఐసిఐసిఐ బ్యాంక్ కార్డ్స్ మీద వెయ్యి రూపాయలు మాత్రమే డిస్కౌంట్ ఇస్తున్నారు. జస్ట్ వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. దీని మీద కూడా వెయ్యి రూపాయలు డిస్కౌంట్ తో కలుపుకొని బేస్ మోడల్ మీకు ముప్పై వేల రూపాయలకి వస్తుంది. ట్వంటీ నైన్ ట్రిపుల్ నైన్ కి వస్తుంది. ట్వంటీ నైన్ ట్రిపుల్ నైన్ కి దీని వీళ్ళు కొంచెం బాగా హైలైట్ చేసుకో తగ్గ పాయింట్ అయితే బ్యాటరీ. బ్యాటరీ అయితే ఖచ్చితంగా ఒప్పుకోవాలి, six thousand two hundred m A h battery. But battery కోసమే ఫోన్ తీసుకోవాలంటే మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని మీరు కాంప్రమైజ్ చేయాలి. ఎస్పెషల్లీ ప్రాసెసర్ డిపార్ట్మెంట్ లో బాగా కాంప్రమైజ్ చేయాలి. ఆ ప్రైస్ లో ఇప్పుడు ముప్పై వేల రూపాయల్లో లీస్ట్ పవర్ఫుల్ ప్రాసెసర్ వచ్చేసరికి స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీ, అది మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రోలో ఉంటుంది. బట్ దానిలో ఉన్న Snapdragon seven Gen three processor కంటే కూడా ఈ Snapdragon seven S Gen three ఇంకా లీస్ట్ పవర్ఫుల్. సో ఆ ప్రైస్ లో ఉండే powerful processors like Snapdragon seven plus Gen త్రీతో కానీ Snapdragon eight S Gen three కానీ ఈ సెవెన్ ఎస్ జెన్ త్రీ అసలు పోటీ కూడా ఇవ్వలేదు, దగ్గరికి కూడా లేదు. అండ్ ఇక కెమెరాస్ పరంగా fifty megapixel telephoto camera చూసి ఏమైనా తీసుకోవాలంటే ఆ ప్రైస్ లో బోల్డ్ వచ్చి టెలిఫోటో కెమెరాస్ ఉంటాయి. మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రోలో దీన్ని బాబు లాంటి కెమెరాస్ ఉంటాయి. ప్రైమరీ కెమెరా సూపర్ ఉంటుంది, టెలిఫోటో కెమెరా సూపర్ ఉంటుంది. దానిలో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా దీనికంటే చాలా better, thirteen mega pixel ultra wide angle camera తోటి వస్తుంది. ఫ్రంట్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. ఫ్రంట్ కెమెరా యూస్ చేసి కూడా ఫోర్ కేలో వీడియో రికార్డ్ చేయొచ్చు. సో ముప్పై వేల రూపాయలు అనేది దీనికి చాలా ఓవర్ ప్రైస్ అని చెప్పొచ్చు. And Redmi Note fourteen Pro తోటి కంపేర్ చేస్తే దీనిలో అప్గ్రేడ్స్ కూడా పెద్ద లేవు. సో దానికి దీనికి పెద్ద తేడా లేదు కాబట్టి దీని బేస్ మోడల్ ఇరవై ఆరు ఇరవై ఏడు వేల రూపాయలు పెట్టుంటే చాలా బాగుండేది, నేను ఖచ్చితంగా రికమెండ్ చేసి ఉండేవాడిని. బట్ ముప్పై వేల రూపాయలు దీనికి పడడం అనేది ఫూలిష్నెస్. ముప్పై వేల రూపాయలు దీనికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ అయితే చాలా ఉన్నాయి. Like Moto Edge fifty Pro కానీ, వన్ ప్లస్ నార్డ్ ఫోర్ కానీ, and Vivo T three Ultra. మీరు ముప్పై ముప్పై రెండు వేల రూపాయల దాకా వెళ్తానంటే ఐకూ నియో నైన్ ప్రో కూడా ఉంటుంది. అవన్నీ కూడా దీంతో కంపేర్ చేస్తే చాలా బెటర్ ఫోన్స్ అని చెప్పుకోవచ్చు. సో నాకైతే మాత్రం ఈ Redmi Note fourteen series lineup మొత్తంలో కూడా కొద్దిగా ఓవర్ ప్రైస్ అయినా కానీ కొద్దిగా బెటర్ గా అనిపించింది, కొద్దిగా ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు అనిపించింది అయితే మాత్రం Redmi Note fourteen Pro మాత్రమే. బట్ దానిలో కూడా దానిలో ఉండాల్సిన మైనస్ పాయింట్స్ అయితే ఉన్నాయి. సో ఈ లైనప్ లో మూడు ఫోన్స్ కూడా నాకేం నచ్చలేదు, మూడు ఫోన్స్ కూడా నాకేం అంత వాల్యూ ఫోన్ అని అనిపించలేదు. మూడు ఫోన్స్ కూడా ఆ ప్రైస్ కి వర్త్ అయితే కాదు. ఆ ప్రైజెస్ లో వాటికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ నేను మీకు చెప్పాను. మీరేమనుకుంటున్నారు Redmi Note fourteen series గురించి నాకు కామెంట్ చేయండి. అండ్ వీటిలో ఏ ఫోన్ అన్నా మీకు రివ్యూ మన ఛానల్లో కావాలంటే గట్టిగా కామెంట్ చేయండి, ఆ ఫోన్ నేను కొని రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లక్ష సబ్స్క్రైబర్స్ కి చాలా దగ్గరలో ఉన్నాం. సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.